ప్రేమికుడు He'sAnEx ధారావాహిక 11వ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. ఇంటికి వెళ్ళాక భార్య దగ్గర పార్వతీ ప్రస్తావన తెస్తాడు. పార్వతికి సహాయం చేయాలనుకుంటున్నట్లు చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. తల్లి సలహా మీద సంయమనం పాటిస్తుంది. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతిని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. ఇక ప్రేమికుడు ధారావాహిక 11వ భాగం వినండి. సడన్గా చెప్పడం ఆపేసింది పార్వతి. అప్పటికే తలకిందులు అవుతున్నారు శేషగిరి గిరిజాలు. ఏమీ మాట్లాడలేకపోతున్నారు. పార్వతి ఏడుపు మొదలెట్టేసింది. అయ్యో పార్వతిగారు, తమాయించుకోండి, ప్లీజ్ ఏడవకండి అనగలిగింది గిరిజ. పార్వతి వైపు నుండి రాగిణి వైపుకు తల తిప్పుకున్నాడు శేషగిరి. రాగిణి బొమ్మలతో ఆడుకుంటోంది. శేషగిరి ఏం చేయాలో తేల్చుకోలేకపోతున్నాడు. పార్వతి బెక్కుతోంది. ముందు మీరు వెళ్ళి నీళ్లు తాగిరండి చెప్పింది గిరిజ. పార్వతి చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ లేచి కదిలింది. అరే ఏంటి పార్వతి స్ట్రగుల్స్, తొలుత నుండే పాపం జాలిపడుతోంది గిరిజ. ఇప్పటికీ మనం వెళ్దామా, తర్వాత వచ్చి కలుద్దాం చెప్పాడు శేషగిరి. పూర్తిగా తెలియందే ఏ కులిక్కి వచ్చేయలేం చెబుతోంది గిరిజ. అంతలోనే పార్వతి నీళ్లు తాగి వచ్చింది. తిరిగి కూర్చుంది. చెప్పలేకపోతున్నాను మెల్లిగా చెప్పింది. అలా అనుకోకు, చెప్పు, నీ భర్త జాడ్యం ఇంకా తెలియాలి చెప్పాడు శేషగిరి. అర నిమిషం తర్వాత శేషగిరితో, ఏమీ అనుకోకు, నాకు ఇబ్బందిగా ఉంది, దయచేసి నువ్వు పాపతో ఇక్కడ ఉండవా, నేను నీ భార్యకి పెరట్లో చెప్తాను పార్వతి వేడుకోలుగా అంది. శేషగిరి భార్యను చూశాడు. మీరు ఇబ్బంది పడద్దు లేచింది గిరిజ. పార్వతి లేచి గిరిజను తీసుకుని పెరటి వైపు కదిలింది. అటు ఇంట్లో మంచం మీద పడుకుని ఉన్న పార్వతీ తల్లిని చూడగలిగింది గిరిజ. పెరట్లో బావి చప్టా మీద పార్వతీ గిరిజ కూర్చున్నారు. పార్వతి తిరిగి చెప్పనారంభించింది. ఫ్లాష్ బ్యాక్ 2 కొనసాగుతోంది. ఆలస్యం భరించలేను, చెప్పింది చేసిపెట్టు. కుమార్ తొందరవుతున్నాడు. పార్వతి తెములుకోలేకపోతోంది. అన్నట్లు మరోటి, నీ నోట్లో పాలు నా నోట్లోకి నువ్వు పోస్తున్నప్పుడు నీ నోరు నా నోటికి తగలకూడదు ఆ జల్సాగా చెప్పాడు కుమార్. పార్వతి మరింత బిగుసుకుపోతోంది. హే, చెప్పింది చేయి, ఈసారి కాస్త మోటుగానే చెప్పాడు కుమార్. పార్వతి ఒళ్ళు జలధరించింది. భర్తని చూడలేకపోతోంది. మరి ఆగక ఏ చేయవే అన్నాడు. అంతలోనే పార్వతి పిరుదుల్ని తన అరచేతులతో పట్టి అమాంతంగా తన వైపుకు ఆమెను లాగేసుకున్నాడు కుమార్. పార్వతి చేతిలోని పాలు కొద్దిగా ఒలికాయి. ఏయ్, పాలు నేలపాలైతే ఊరుకోలేను రోషమయ్యాడు కుమార్. భర్తని అటకాయించలేకపోతోంది పార్వతి. అలా అని అతడు చెప్పింది చేయలేకపోతోంది. అంతలోనే కుమార్ పార్వతి చేతిలోని పాల గ్లాస్ని ఆమె చేత్తోనే ఆమె నోటి వైపుకు తోశాడు. ఆమె మూతికేసి ఆ గ్లాస్ని నొక్కాడు. మరి తప్పదన్నట్టు పాలను నోట్లోకి పీల్చుకుంటోంది. ఏ, నువ్వు మింగకూడదు, అన్ని పాలు నావే కుమార్ చెప్పాడు. పార్వతి కళ్ళల్లో నీళ్లు కమ్మేస్తున్నాయి. అయినా కుమార్ చెప్పినట్లే తడవ తడవగా ఆ గ్లాస్ పాలను కుమార్ చే తాగించింది. పార్వతే తాగించింది అనే కంటే కుమారే అలా తాగించుకున్నాడు అనడం సబబు. పాలు తాగాక, అమ్మయ్యా, నా గుండె నిండిపోయింది, ఇక పడుకుంటాను, నువ్వు ఈ నేలన పడుకో, మంచం మీదకి రాకూడదు చెప్పాడు కుమార్. పార్వతి గతుక్కుమంది. నువ్వు పడుకునే ముందు లైట్ ఆపేసేయి, నాకు లైట్ ఉంటే నిద్రపట్టదు చెప్పి కుమార్ మంచం మధ్యన కాళ్ళు పంగచాచుకుని పడుకున్నాడు. అలానే నిల్చుండిపోయింది పార్వతి. పడుకోకపోతే తగలడు, ఆ లైట్ ఆపు, నిద్రపట్టడం లేదు కుమార్ విసుక్కున్నాడు. పార్వతి కదిలి గోడన ఉన్న లైట్ స్విచ్ని ఆఫ్ చేసింది. ఒక్కమారు చీకటి కావడంతో అలానే ఉండిపోయింది. చిన్న వెలుతురు కావడంతో అక్కడి నుండి కదిలింది. నేల మీదన తన ఒళ్ళును పడేసింది ఆ మంచం పక్కనే. తనకు నిద్ర పట్టడం లేదు, కన్నీళ్లు ఆగడం లేదు. దానికి తోడు కుమార్ గురక మెల్లిమెల్లిగా పెరుగుతోంది. పార్వతీకి వెక్కిళ్ళు మొదలయ్యాయి. దాంతో చెప్పడం ఆపేసింది. తను గిరిజని చూడలేకపోతోంది. పార్వతీ అవస్థని గిరిజ గుర్తించింది. కూలవండి, తర్వాత మాట్లాడుకుందాం చెప్పింది. లేచింది. పార్వతీ లేస్తూ, శేషగిరిని ఏమనుకోవద్దనండి, అతనికి ఇలాంటివి ఎలా చెప్పుకోగలను లజ్జగా అంది. నేను అర్థం చేసుకున్నాను చెప్పింది గిరిజ. ఆ వెంబడే తెలియడం కోసం నేను అతనితో చెప్పాలి, అయినా వివరంగా చెప్పనులే చెప్పింది. మీ ఇష్టం అనేసింది పార్వతి. ఆ ఇద్దరూ శేషగిరి రాగిణి ఉన్న వైపుకు వచ్చారు. మనం వెళ్దాం, డప్పుల శబ్దం వినపడుతున్నది, అటు వెళ్ళాలిగా శేషగిరితో చెప్పింది గిరిజ. శేషగిరి లేచాడు. రాగిణిని ఎత్తుకున్నాడు. గిరిజ బొమ్మల్ని తీసుకుంది. మళ్ళీ కలుద్దాం చెప్పాడు పార్వతీతో శేషగిరి. పార్వతి మెల్లిగా తలాడిచ్చింది. వాళ్ళు వీధిలోకి వెళ్ళాక వీధి గుమ్మం తలుపు మూసేసి ఇంట్లోకి వచ్చింది. ఏంటే మళ్ళీ వాళ్లేనా అడుగుతోంది పార్వతీ తల్లి.
తను అప్పటికే మంచం మీద గోడకు చేరబడి కూర్చొని ఉంది. ఆ వాళ్లే ముభావంగా అనేసింది పార్వతి. మళ్ళీ ఏది కొంప మీదికి తేబోకు హెచ్చరికలా అంది పార్వతీ తల్లి. అది పట్టించుకోనట్లు ఊరేగింపు వస్తోంది, నిన్ను గడపలో కూర్చుండబెడతాను లే అంటూ తల్లిని లేవనెత్తుతోంది పార్వతి. తమ ఇంటివైపుకు వెళ్తూ దారిలో Parvati Parvati is unlucky, what else did she experience? Girija గింజుకుంటోంది. ఏమైంది, ఏం చెప్పింది? శేషగిరి ఆతృత పడతాడు. చెప్తాను, మనం తర్వాత మాట్లాడదాం అనేసింది గిరిజ. శేషగిరి మరేమీ అనలేదు. అతడి చంకన రాగిణి హుషారుగా ఉంది. వాళ్ళు నెమ్మదిగా నడుచుకుంటూ ఇంటిని చేరుకున్నారు. ఆ తర్వాత వీధి వెంబడి వచ్చిన ఊరేగింపుని తిలకించారు. రాగిణి తెగ సంబరపడిపోతోంది. అమ్మోరు పూనినావిడ తమ ఇంటి ముందుకు రాగానే అనసూయతో పాటు గిరిజ వెళ్ళి ఆవిడ కాళ్ళు కడిగింది. ఆవిడ నుదుటన పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టింది. ఆవిడ కాళ్లకు నమస్కరించింది. అటు కదిలి వచ్చిన ఆ వేడుక క్రమేపీ మరో వీధి మలుపు తీసుకోగా అప్పలస్వామి వాళ్లంతా ఇంట్లోకి వెళ్లారు. భోజనాలకు సిద్ధమయ్యారు. పడక్కోసం గదిలోకి వచ్చి ఆ గది తలుపు మూసి మంచం మీదకెక్కింది గిరిజ. శేషగిరి నిద్రపోలేదు. రాగిణి నిద్రపోతోంది. పార్వతి సంగతులు ఏంటి? శేషగిరి కదిపాడు. ఇక్కడ కాదు, మన ఇంటికి వెళ్ళాక చెప్తాను చెప్పింది గిరిజ. ఆ వెంబడే మనం రేపు ఉంటాంగా అడిగింది. ఆ రేపటికి నేను సెలవు పెట్టాను, ఎల్లుండి ఉదయం ప్రయాణం అవ్వాలి చెప్పాడు శేషగిరి. రేపు మనం పార్వతీతో చాలాసేపు ఉండగలగాలి, ఇంకా తెలుసుకోవాలి చెప్పింది గిరిజ. శేషగిరి ఏమీ అనలేదు. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.